Goldraain Devotional ప్రేక్షకులందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. నవరాత్రి అనేది అద్భుతమైన ఆధ్యాత్మిక వేళ. అమ్మవారి తొమ్మిది రూపాలను మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకునే పవిత్రమైన సమయం ఇది. అమ్మను ఆరాధించేటప్పుడు పూజలో అత్యంత ముఖ్యమైన భాగం నైవేద్యం. ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యాలను సమర్పించడం వలన అమ్మ ఆనందించడమే కాకుండా మన ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శుభ ఫలితాలను ప్రసాదిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం ఒక్కొక్క రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకుందాం. ఒక ఇత్తడి గిన్నెలో పొట్టు పెసరపప్పు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని ఇందులో కడిగిన బియ్యం వేసి నీళ్లు పోయాలి. ఉడికిన తరువాత ఇందులో నెయ్యి మరియు బెల్లం పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా కలపాలి. ఈ పొంగలిని అమ్మవారికి నైవేద్యముగా సమర్పించాలి. ఈ బెల్లం పొంగలి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. ఈసారి చేసే పూజలో ఒక్కసారైనా ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించండి. శ్రీమాత్రే నమః. ఒక ఇత్తడి గిన్నెలో నెయ్యిని పోసుకొని అందులో జీడిపప్పు మరియు కిస్మిస్లను బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో గోధుమ రవ్వను బాగా వేయించుకోవాలి. వేయించిన గోధుమ రవ్వను ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదే గిన్నెలో వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలో వేయించిన గోధుమ రవ్వను మరియు పంచదారను కలిపి వేసుకోవాలి. ఇందులో యాలకుల పొడిని వేసుకోవాలి. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు మరియు కిస్మిస్లను వేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా నెయ్యి వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా బాగా ఉడికించుకోవాలి. ఈ రవ్వ కేసరి ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించాలి. రవ్వ కేసరి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈసారి మీరు చేసే పూజలో ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీమాత్రే నమః. ఒక ప్యాన్ తీసుకొని అందులో సేమ్యాలను బాగా దోరగా వేయించి అందులోనే నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు మరియు కిస్మిస్లను బాగా వేయించుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తగినన్ని నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిన నీళ్ళల్లో వేయించుకున్న సేమ్యాలను వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడుకుతున్న సేమ్యాలో పంచదార వేయాలి. తరువాత యాలకుల పొడిను మరియు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లను వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా నెయ్యి వేసుకోవాలి. ఈసారి పూజలో ఈ సేమ్యా కేసరిని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. శ్రీమాత్రే నమః.
ఒక ఇత్తడి గిన్నెలో పెసరపప్పును వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక గ్లాసు బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్లు పోసి ఉడకబెట్టాలి. ఇలా మెత్తగా ఉడికిన పెసరపప్పు అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో నెయ్యి పోసుకొని మిరియాలు, జీలకర్ర, అల్లం, ఎండుమిర్చి, పచ్చి శనగపప్పు, సాయి మినప్పప్పు, జీడిపప్పు మరియు కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. తరువాత మెత్తగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు అన్నాన్ని తీసుకొని ఈ పోపును అందులో వేసి బాగా కలపాలి. ఇక చివరగా ఉప్పును వేయాలి. ఈసారి మీరు చేసుకునే పూజలో అమ్మవారికి ఈ కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పించండి. శ్రీ మాత్రే నమః. వండిన అన్నంలో పసుపు, ఉప్పు, కరివేపాకు మరియు కొద్దిగా నూనెను వేసి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో చింతపండు పులుసును బాగా చిక్కగా చేసుకొని అందులో పచ్చిమిరపకాయలను వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా మరుగుతుండగా కొద్దిగా ఆయిల్ను వేసి దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఒక పాన్లో ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, పల్లీలు, సాయిమినపప్పు, ఎండుమిర్చి మరియు కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలో కొద్దిగా ఆవపిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును వేసి బాగా కలుపుకోవాలి.
ఇందులోనే వేయించిన పోపులను వేసి బాగా కలుపుకోండి. ఈ పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి ఈ పులిహోర అంటే ఎంతో ఇష్టం. ఈసారి మీరు చేసుకునే పూజలో ఈ పులిహోరని నైవేద్యంగా సమర్పించండి. శ్రీమాత్రే నమః. ఒక ఇత్తడి గిన్నెలో నెయ్యి పోసుకొని చిన్న చిన్న కొబ్బరి ముక్కలను కట్ చేసుకొని నేతిలో వేయించుకోవాలి. తర్వాత అందులో జీడిపప్పు మరియు కిస్మిస్లను కూడా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పును నేతిలో బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో కడిగిన బియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో తగినన్ని నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో బెల్లాన్ని వేసి బాగా ఉడికించుకోవాలి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను, జీడిపప్పు కిస్మిస్లను ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. చక్కెర పొంగలిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈసారి మీరు చేసే పూజలో అమ్మవారికి నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని సమర్పించుకోండి. శ్రీమాత్రే నమః.
మినప్పప్పును రెండు గంటల పాటు నానబెట్టుకొని బాగా కడుక్కొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక ఇత్తడి గిన్నెను తీసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పును అందులో వేసి తగినంత నీరు పోసి ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పు ఉడికిన తర్వాత అందులో బెల్లాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో యాలకుల పొడి వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా మరిగించాలి. మనం పక్కన పెట్టుకున్న ఈ మినపపిండిలో పూర్ణాన్ని వేసుకొని మరుగుతున్న నూనెలో రౌండ్గా వచ్చే విధంగా వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత నూనెలో నుండి తీసేయాలి. ఈ పూర్ణం బూరెలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈసారి చేసుకునే పూజలో వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీమాత్రే నమః. మినపప్పును రెండు గంటల సేపు నానబెట్టుకొని బాగా కడుక్కొని గట్టిగా రుబ్బుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా మరిగించాలి. మరిగిన తరువాత మినపపిండిని తీసుకొని గారెలుగా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ గారెలను అమ్మవారికి సమర్పించాలి. ఈసారి మీరు చేసే పూజలో ఈ గారెలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీ మాత్రే నమః. ఒక ఇత్తడి గిన్నెలో పాలను వేసి అందులో కడిగిన బియ్యాన్ని, మరియు సగ్గుబియ్యాన్ని వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది మెత్తగా ఉడికిన తర్వాత బెల్లాన్ని వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత అందులో యాలకుల పొడిని వేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు మరియు కిస్మిస్లను వేసుకోవాలి. ఈసారి మీరు చేసుకునే పూజలో ఈ పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీ మాత్రే నమః. ముందుగా అన్నాన్ని మెత్తగా వండుకోవాలి. వండిన అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ అన్నంలో ఉప్పు మరియు పెరుగును వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఒక ప్యాన్లో నూనె పోసుకొని బాగా కాగాక అందులో అల్లం, మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, సాయి మినప్పప్పు, జీడిపప్పు మరియు కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. ఈ వేయించిన పోపులను ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ దద్దోజనాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. ఈ దద్దోజనం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈసారి మీరు చేసుకునే పూజలో ఈ దద్దోజనాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. శ్రీ మాత్రే నమః. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా మరిగించాలి. మరిగిన తరువాత మినపపిండిని తీసుకొని గారెలుగా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఒక గిన్నెలో నూనెను వేసుకొని బాగా కాగిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, థాయ్ మినపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. తరువాత అందులో కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో పెరుగును వేసి ఇందులో కొద్దిగా ఉప్పును కూడా వేయాలి. ఈసారి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి పెరగావడను ప్రసాదంగా సమర్పించండి. శ్రీ మాత్రే నమః. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని శనగలను ఉడకబెట్టుకోవాలి. ఉడికిన శనగలను వార్చి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పచ్చి శనగపప్పు, తాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మరియు కరివేపాకును వేసుకోవాలి. దాంతో పాటుగా కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే ఉడకబెట్టిన శనగలను కూడా వేసుకోవాలి. చివరిగా ఇందులో కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈసారి పూజలో అమ్మవారికి ఈ శనగలను సమర్పించండి. శ్రీ మాత్రే నమః. ఈ చలివిడి, వడపప్పు, పానకం అమ్మవారికి ప్రత్యేక నివేదన. మీరు చేసుకునే పూజలో అమ్మవారికి ఇవి ప్రత్యేకంగా సమర్పించే ప్రయత్నం చేయండి. శ్రీ మాత్రే నమః. ఇలా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఆమె కరుణ కటాక్షాలను పొందుదాం. భక్తికి నైవేద్యం తోడైతే అమ్మవారి ఆశీస్సులు అనివార్యం.